Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు వెయ్యి వరహాల మూట. చంపానగరంలో దొంగతనాలు ఎక్కువయ్యాయి. కోత్వాలు ధనసేనుడు దొంగలతో చేతులు కలపడం వల్ల ఫిర్యాదులు రాజుకు చేరటం లేదని పుకారు పుట్టింది. ఆ పుకారులోని నిజానిజాలు తెలుసుకునేందుకు రాజు మారువేషం వేసుకుని రాత్రిపూట నగర సంచారం చేస్తూ ఒక సత్రంలో బస చేశాడు. నీ దగ్గర డబ్బేమైనా ఉంటే నా దగ్గర దాచుకో, క్షేమంగా ఉంటుంది. నగరంలో దొంగల భయం జాస్తిగా ఉంది కాబట్టి హెచ్చరిస్తున్నాను అన్నాడు సత్రం యజమాని రాజుతో. నా వద్ద కాసుల మూట ఉంది, అందులో వెయ్యి వరహాలున్నాయి. కానీ ఆ మూటను నా దగ్గరే ఉంచుకుంటాను, ఏ దొంగ నన్ను దోచుకోలేడు అని రాజు నిర్భయంగా చెప్పి తనకు ఇచ్చిన గదిలోకి వెళ్ళిపోయాడు. ఈ మాటలు బాటసారిగా నటిస్తున్న ఒక దొంగ విన్నాడు. వాడు రాత్రికి రాత్రి రాజు గదిలో ప్రవేశించి ఆయన వద్ద ఉన్న వరహాల మూటను దొంగలించి వెళ్ళిపోయాడు. తెల్లవారుజామునే నిద్రలేచిన రాజు విషయం గ్రహించి సత్రం యజమాని వద్దకు వెళ్ళి, నా వరహాల మూట పోయింది, నేను ఇప్పుడు అవసరం అయిన పని మీద బయటకు వెళ్తున్నాను, రాత్రికి తిరిగి వస్తాను. ఈలోగా వెయ్యి వరహాలు ఉన్న నా మూట దొంగలించబడిందని నీవు కోత్వాలకు ఫిర్యాదు చేయి. నా మూట దొరికితే తగిన బహుమతి ఇచ్చి సత్కరిస్తాను అన్నాడు. అందుకు సత్రం యజమాని, అయ్యా, ఈ దేశపు రాజు మంచివాడు, సమర్థుడు. కానీ కోత్వాలు దుష్టుడు. అందువల్లనే సత్రంలో బాటసారులను దొంగలు దోచుకున్నా నేను ఏమీ చేయలేకపోతున్నాను. నిన్ను నేను ముందుగా హెచ్చరించిన కారణము అదే. బాటసారుల ధనాన్ని దాచేందుకు నా వద్ద భద్రతా దళం ఉన్నది. ఏ దొంగ ఆ దళం జోలికి రాడు. కానీ బాటసారును దోచుకోకుండా ఆపటం నా వల్ల కాదు. అందుకు కారణం అయిన కోత్వాలుకు ఫిర్యాదు ఇవ్వటం చెవిటివాని ముందు శంఖం ఊదడమే అవుతుంది అన్నాడు రాజుతో. ఇదంతా ఒట్టి పుకారు. నాకు కోత్వాలు మీద కూడా నమ్మకం ఉంది. నీవు నేను చెప్పినట్టు చేయి అని రాజు వెళ్ళిపోయాడు. మళ్ళీ రాత్రికి రాజు మారువేషంలో సత్రం చేరుకునేసరికి సత్రం యజమాని నవ్వుతూ, నేను కోత్వాలకు ఫిర్యాదు చేశాను, కానీ ఫలితం ఏమీ ఉండదు అన్నాడు. రాజు తన గదిలోకి వెళ్ళాడు. కొద్దిసేపటికి ఒక అపరిచితుడు రాజు గదిలోకి వచ్చి, నువ్వు వట్టి అబద్ధాల కోరువు అన్నాడు. రాజు ఆశ్చర్యంగా, నేను నిన్ను ఇదే మొదటిసారిగా చూస్తున్నాను, నేను అబద్ధాల కోరునని నీకెలా తెలుసు అని అడిగాడు.
నిన్న రాత్రి నీ వరహాల మూటను దొంగలించింది నేనే. మూట చాలా పెద్దదిగా ఉన్నా అందులో గుడ్డ ముక్కలు, చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి. వరహాలు మాత్రం వంద ఉన్నాయి. కానీ నువ్వేమో వెయ్యి వరహాలు పోయినట్లు కోత్వాలకు ఫిర్యాదు చేయించావు అన్నాడు దొంగ ఈసడిస్తున్నట్టు. రాజు వాడికేసి తీవ్రంగా చూస్తూ, దొంగతనం చెయ్యటమే కాక ఆ సంగతి నిర్భయంగా చెప్తున్నావు. నువ్వు గుండెలు తీసిన బంటులాగున్నావు అన్నాడు. అదంతా వేరే సంగతి. నువ్వు ఇప్పటికిప్పుడు కోత్వాలు ఇంటికి వచ్చి నీ మూటలో ఉన్నవి నూరు వరహాలేనని నిజం చెప్పాలి అన్నాడు దొంగ. చెప్పకపోతే అన్నాడు రాజు. దొంగ తన దుస్తుల్లోంచి చిన్న కత్తి తీసి బెదిరిస్తూ, చెప్పకపోతే నీ ఒంటి నిండా గాయాలు చేస్తాను అన్నాడు. రాజు ఒడుపుగా వాడి చెయ్యి పట్టుకొని చిన్న దెబ్బతో వాడి చేతిలో కత్తి కింద పడేలా చేశాడు. తర్వాత వాడి రెండు చేతులు విరిచికట్టి, నిన్ను ఇప్పుడే కోత్వాలుకు అప్పగిస్తాను అన్నాడు. సరే, నన్ను కోత్వాలుకు అప్పగించు. కానీ ఆయనకు నీ మూటలో ఉన్నవి వెయ్యి వరహాలు కాదని నూరు వరహాలేనని చెప్పు. లేకుంటే ఆయన నన్ను బ్రతకనివ్వాడు అన్నాడు దొంగ ఏడుస్తూ. దొంగగా పట్టుబడడం నందుకు కాకుండా భయపడకుండా మూటలో ఎంత డబ్బు పోయిందో చెప్పి తీరాలని ఇంతగా గోల పెడుతున్నావు. నీ తీరు నాకు విచిత్రంగా ఉంది అన్నాడు రాజు. దొంగ ఒకసారి పెద్దగా మూలిగి, నేను దొంగనే అయినప్పటికీ నిజాయితీపరుణ్ణి, కోత్వాలు నమ్మాలి. నేను దొంగలించిన మూటలో నూరు వరహాలే ఉన్నాయి. ఆయన నన్ను కొరడా దెబ్బలు కొట్టించాడు. కావాలంటే నా వీపు చూడు అన్నాడు దొంగ. రాజు వెనక్కు వెళ్ళి చూస్తే వాడి వీపు మీద దెబ్బల గుర్తులున్నాయి. కోత్వాలు తన బాధ్యతను చక్కగా నిర్వర్తిస్తున్నాడు. దొంగతనం చేసినందుకు నీకు ఈ శిక్ష పడి తీరవలసిందే అన్నాడు రాజు. అయ్యా, నీకు పోయినవి నూరు నూరు వరహాలే కదా, నీకు నేను రెండు నూరు వరహాలు ఇస్తాను. కోత్వాలకు నిజం చెప్పు. నా నిజాయితీని ఆయన నమ్మకుంటే నాకు బ్రతికే భారమవుతుంది అన్నాడు దొంగ. ఇది మరింత ఆశ్చర్యంగా తోచి రాజు దొంగను నిలదీస్తే వాడు దొంగతనం చేయగానే కోత్వాలు వద్దకు వెళ్ళి మూటలో నూరు వరహాలు ఉన్నాయని చెప్పి సగం వాటా ఆయనకు యాభై వరహాలిచ్చి వచ్చినట్లు చెప్పాడు. కానీ ఆ తర్వాత సత్రం యజమాని చేసిన ఫిర్యాదులో పోయినవి వెయ్యి వరహాలని తెలిసి తన వాటా మిగిలిన నాలుగు వందల యాభై వరహాలు కోసం కోత్వాలు వాడిని బాగా హింసించాడు. దొంగ తన నిజాయితీని రుజువు చేసుకునేందుకు సత్రానికి వచ్చాడు. ఆ సరికి రాజుకు అసలు విషయం అర్థమైంది. ఆయన దొంగకు తానెవరో తెలియజెప్పి, ఇక నుంచి బుద్ధిగా బ్రతకమని హెచ్చరించి పంపేశాడు. తరువాత ఆయన రాజభట్లను పంపి కోత్వాల్ను బందీ చేయించాడు. ఇదేమిటి మహారాజా అంటూ గోలపెట్టిన కోత్వాలుతో, నువ్వు దొంగల నుంచి నిజాయితీని ఆశిస్తున్నావు, అయితే నీలో మాత్రం నిజాయితీ లేదు. కొంతకాలం పాటు కారాగారంలో దొంగల మధ్య గడుపుతూ వాళ్ళ నుంచి నిజాయితీ నేర్చుకో అన్నాడు రాజు. తరువాత చంపానగరంలో దొంగతనాలు ఆగిపోయాయి. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.